హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు ఎలాంటి ఐడియా లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. కొత్తగా బ్లౌజ్ నేర్చుకునే వాళ్ళు ఏ విధంగా మనం పేపర్ పైన కటింగ్ నేర్చుకోవాలనేది ఈ వీడియోలో వివరంగా కొత్త వారి కోసమే ఈ వీడియో అనేది. ఎలా మనం బ్లౌజులు కొలతలు తీసుకుంటూ పేపర్ పైన మనం కొలతలు ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ఇది మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మెయిన్ పేపర్ పైనే ఏ విధంగా కొలతలు తీసుకుని వేయాలనేది చూపిస్తాము. ముందుగా పేపర్ని ఇలా ఈ విధంగా తీసుకోవాలి. ఇలా రెండు మడతల మీద వేసుకోవాలి. మనం పేపర్ని తీసుకుని ఇలా మనం వీడియోలో చూపించినట్టు ఇలా రెండు మడతల మీద వేసుకోవాలి. కింద ఉన్నది బ్యాక్ పార్ట్, పైన ఉన్నది ఫ్రంట్ పార్ట్, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మన బ్లౌజ్ని తీసుకుని ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు మనం టేప్ తీసుకుని భుజం మధ్యలోకి టేప్ పెట్టి కింద మనం డాట్ ఉంటుంది కదా, దానికి ఇలా ఈ విధంగా టేపుని పట్టుకుని కొలుసుకోవాలి. ఇలాగా కొలుసుకోవాలి. పైన కుట్టు కోసం కింద మడత పెట్టి కుట్టు కోసం ఒక అంగుళం అనేది పెంచుకోవాలి. మన బ్లౌజు పొడవచ్చి పద్నాలుగు అనుకోండి, దానికి ఒక అంగుళం పెంచుకుని పదిహేను అంగుళాలు తీసుకోవాలి. పదిహేను అంగుళాల దగ్గర మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ పొడవు అనేది కొలుసుకోవాలి. పదిహేను అంగుళాల దగ్గర ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకుంది బ్లౌజ్ పొడవు. తర్వాత చెస్ట్ కొలుసుకోవాలి. హుక్కు దగ్గర నుంచి అలాగే మన చంక ఫిట్టింగ్ ఉంటుంది కదా, దాని దగ్గరికి ఇలా కొంచెం లాగు పట్టి కొలుసుకోవాలి. కొలుసుకుంటే మనకి తొమ్మిదిన్నర వచ్చింది. ఈ తొమ్మిదిన్నరని మనం నాలుగు భాగాల కింద జోడుకోవాలి. మనం నాలుగు ముందు రెండు భాగాలు, వెనకమాల రెండు భాగాలు, మొత్తం మీద నాలుగు భాగాలు. మొత్తం నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు, రెండు నాలుగు ఆరులు రెండు, మొత్తం మీద ముప్పై ఎనిమిది. మన చెస్ట్ కొలత వచ్చి ఈ బ్లౌజ్ చెస్ట్ కొలత వచ్చి ముప్పై ఎనిమిది. ముప్పై ఎనిమిదిని నాలుగు భాగాలు చేస్తే తొమ్మిదిన్నర వస్తుంది. ఆ తొమ్మిదిన్నరని ఇప్పుడు మనం చెస్ట్ని కొలుసుకోవాలి. ఇలా మధ్యలోకి చెస్ట్ని కొలుసుకోవాలి. ఈ విధంగా చెస్ట్ దగ్గర మార్క్ అనేది చేసుకోవాలి. కింద సైడు నడుము దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ వచ్చి తొమ్మిదిన్నర. అలాగే ఖర్చు కోసం మనం ఎక్స్ట్రా బ్లౌజ్ ఖర్చు ఉంచుకుంటాం కదా, దానికోసం అనేది మనం క్లాత్ని పెంచుకోవడానికి ముందుగానే ఒకటిన్నర అంగుళాన్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఖర్చు కోసం ఇలా మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా చెస్ట్ని కొలుసుకోవాలి. ఇప్పుడు మన నడుముని ఒకసారి మన ఆదికిచ్చిన బ్లౌజ్ని కొలుసుకోవాలి. కొలుసుకుంటే మనకి ఇలా ఈ విధంగా ఈ బ్లౌజ్ ప్రకారం ఏడు పావు అంగుళాలు వచ్చింది. కానీ మనం చెస్ట్ ఎంత తీసుకుంటున్నామో నడుము కూడా అంతే తీసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ సైడ్ టక్స్ కోసం మడత పెట్టి కుట్టుకోవడం కోసం క్లాత్ కావాలి కాబట్టి మనం చెస్ట్ ఎంత తీసుకుంటున్నామో నడుం దగ్గర కూడా అంతే తీసుకోవాలి. ఇలా తీసుకుంటేనే మనకి కుట్టిన తర్వాత కరెక్ట్గా బ్లౌజ్ అనేది ఖర్చుతో సహా చక్కగా వస్తుంది. మనం కుట్టుకున్న తర్వాత నడుము ఫిట్టింగ్ మనం ఎంత తీసుకుంటున్నామో దాని ప్రకారమే మనం ఫిట్టింగ్ చేసుకుంటాం. కానీ మనం కటింగ్ చేసేటప్పుడు మాత్రం నడుము దగ్గర చెస్ట్ ఎంత తీసుకుంటున్నామో నడుము దగ్గర కూడా తొమ్మిదిన్నర, అలాగే ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. రెండు పక్కలన మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా తీసుకున్నాం కదా, దాని ప్రకారమే కొలుసుకోవాలి. అలాగే మనం పొడవు అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అటు ఇటు కాకుండా ఉండటానికి మనం పొడవు ఎంత దగ్గర తీసుకున్నామో దాని ప్రకారమే కొలుసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ అంతా ఈ లోపలే వస్తుంది. ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. ముందు పొడవు తీసుకున్నాము, తర్వాత చెస్ట్ కొలుసుకున్నాము, తర్వాత థర్డ్ పాయింట్ వచ్చి నడుము దగ్గర కొలుసుకున్నాం. ఇప్పుడు ఈ మూడు పాయింట్లు మెయిన్. ఇలాగా బ్లౌజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనకి నాలుగో పాయింట్ వచ్చి మన బ్లౌజ్ని తీసుకుని నడుము ఏ విధంగా కొలుసుకోవాలనేది కొత్త వారికి కొంచెం కూడా ఐడియా ఉండదు కదా. కానీ బ్లౌజ్ని ఈ విధంగా వేసుకుని కొంచెం మనం చూసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఐడియా అనేది వస్తుంది. మనం మెడ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది ఐడియా వస్తుంది. ఈ విధంగా చూసుకోవాలి. లేదనుకుంటే మనం పేపర్ పైన మార్క్ చేసుకున్నాం కదా, దాని ప్రకారం బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకుని చూసుకుంటే మనకు మెడ ఎంత వస్తుందనేది ఐడియా వస్తుంది. ఇలా టేప్ తీసుకుని కొలుసుకోవాలి. మెడ ఎంత వస్తుంది, భుజం ఎంత వస్తుంది అనేది కొలుసుకోవాలి. మనకి ఈ విధంగా మార్క్ చేసుకుంటే కనుక కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఐడియా వస్తుంది. ఇలాగా ఇక్కడ మెడ వస్తుంది, ఇక్కడ భుజం వస్తుంది అనేది ఐడియా అనేది వస్తుంది. ఇప్పుడు టేప్ తీసుకుని మనకు మెడ అనేది ఐడియా వచ్చింది కదా, మెడ వచ్చి రెండున్నర అంగుళాలు తీసుకోవాలి. అలాగే భుజము మన ఆది బ్లౌజ్ని తీసుకుని నేర్చుకునే వాళ్ళ బ్లౌజ్ ఉంటుంది కదా, వాళ్ళ బ్లౌజ్ మీదే నేర్పించే వాళ్ళకి వాళ్ళ బ్లౌజ్ కొలతలతోనే నేర్పిస్తాం కదా. ఈ విధంగా వాళ్ళ బ్లౌజ్ ప్రకారమే కొలతలు అనేవి చెప్తాము. ముందు మెడ మనం నేర్చుకునే వాళ్ళ సైజుని బట్టి థర్టీ ఎయిట్ సైజ్ అనుకోండి, రెండున్నర మెడ, మూడు అంగుళాలు భుజం తీసుకోవాలి. ఇలా మనం మెడ అలా భుజం కూడా సైజుల ప్రకారం వస్తుంది. థర్టీ టూ సైజు వాళ్ళకి, థర్టీ ఫోర్ సైజు వాళ్ళకి మారుతూ ఉంటుంది. ఇది థర్టీ ఎయిట్ బ్లౌజ్ కాబట్టి మెడ వచ్చి రెండున్నర, అలాగే భుజము మూడు అంగుళాలు ఈ విధంగా తీసుకోవాలి. ఇలాగా మెడ తర్వాత భుజం అనేది మార్క్ చేసుకోవాలి. ఈ రెండు అయిన తర్వాత ఇప్పుడు చంక రౌండ్ షేప్ ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు మనం ఆదికిచ్చిన బ్లౌజు కొత్తగా నేర్చుకునే వాళ్ళు చూసుకోవాలి, మన చంక పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇప్పుడు మనము ఎక్కడైతే భుజానికి మార్క్ చేసామో ఆ డాట్ని బట్టి కింద డౌన్ అనేది తీసుకోవాలి. టేప్ తీసుకుని ఆరు అంగుళాల దగ్గర మార్క్ అనేది చేసుకోవాలి. ఆరు అంగుళాల దగ్గర మార్క్ అనేది చేసుకోవాలి. చేసుకుని ఇలాగా స్కేల్తో లైన్ గీసుకుని బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మన చంక రౌండ్ షేప్ రావడానికి ఏ విధంగా మార్క్ చేయాలో చూపిస్తాను. ఇలా బాక్స్లో గీసుకున్నాం కదా, ఇప్పుడు మనం టేప్ తీసుకుని బాక్స్కి మూలగా ఇలాగా ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం వీడియోలో చూపించినట్టు రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలాగ స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి మనం మార్క్ చేసుకుంటూ ఉంటే కనుక కొత్త వాళ్ళకి మనకి ఐడియా అనేది వస్తుంది. ఏ విధంగా మనకు బ్యాక్ పార్ట్ అంటే ఏంటి, ఫ్రంట్ పార్ట్ అనేది ఏంటి అనేది మనకి ఐడియా వస్తుంది. ఇప్పుడు మనం మార్క్ చేసింది బ్యాక్ సైడ్ చంక రౌండ్. అలాగే ఇప్పుడు ఫ్రంట్ సైడ్ లోతు కోసం మనం ఒకటిన్నరలోకి సగానికి మార్క్ చేసి ఇలాగా మార్క్ అనేది చేయాలి. చేసి దానికి మనం రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇలాగా రౌండ్ షేప్ తీసుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ మనం మార్క్ చేసింది బ్యాక్ సైడ్ది, తర్వాత మనం మార్క్ చేసింది ఫ్రంట్ సైడ్ది. ఇలా మార్క్ చేసిన తర్వాత ఒకసారి మన బ్లౌజ్ని కొలుసుకోవాలి, రౌండ్ షేప్ కరెక్ట్గా వచ్చిందా లేదని. ఇలాగా ప్రతిదీ మనం నేర్చుకునే వాళ్ళు బ్లౌజ్ ప్రకారం కనుక చూసి నేర్చుకుంటే కరెక్ట్గా మనకి బ్లౌజ్ ఏ విధంగా మార్క్ చేసుకుంటే మనకి ఐడియా వస్తుందనేది అర్థమవుతుంది. ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసుకోవాలి, తర్వాత చెస్ట్ తీసుకోవాలి, తర్వాత నడుము తీసుకోవాలి, నెక్స్ట్ మెడ, అలాగే భుజము, చంక రౌండ్ షేప్. ఈ విధంగా మార్క్ అనేది చేసుకుంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి స్టెప్ బై స్టెప్ అనేది మనకి అర్థమవుతుంది బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది. ఇలాగా నేను ఈ పార్ట్ వన్ అనేది ఈ వీడియో చేసి నేను మీకు చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పార్ట్ టూ అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఏ విధంగా నెక్ ఎలాగా మార్క్ చేయాలి, అలాగే బ్యాక్ సైడ్ నెక్ని ఏ విధంగా మార్క్ చేయాలి అనేది, అలాగే డాట్స్ ఏ విధంగా మార్క్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో మార్క్ చేసి నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.